యోహాను సువార్త 15వ అధ్యాయం 1వ వచనం నుండి చూద్దాం.
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
దేవుడు వ్యవసాయకుడు అంటే ఎవరన్నా నమ్ముతారా? ఎవరి కొరకు వ్యవసాయకుడు? ఎవరి కొరకు యేసయ్య ద్రాక్షవల్లి? చెప్పండి. విత్తనము తనను తాను విత్తుకుంటుందా? చెట్టు తనకు తాను పెరుగుతుందా? ఎవరు దాని మీద పనిచేస్తారు? సపోజ్ మీకు ఒక 10 ఎకరాలు ఉందనుకోండి, 10 ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంది, అగ్రికల్చర్ ల్యాండ్. ఆ 10 ఎకర్స్ ల్యాండ్లో మీరు వెళ్ళలేదు, కూలీ వాళ్ళని పంపించలేదు, విత్తనాలను విత్తే వాళ్ళు పంపలేదు. ఆ భూమిలో చెట్లు వస్తాయా? వస్తాయండి. అప్పుడు కూడా చెట్లు వస్తాయి. ఏం చెట్లు వస్తాయి? ఆల్రెడీ ఏ చెత్త విత్తనాలు పనిచేస్తున్నాయో అవి మొలుస్తాయండి. అవునా కదా? మరి బాగా గమనించండి, దేవుడు నీ కొరకు వ్యవసాయకుడు, యేసయ్య నిజమైన ద్రాక్షావల్లి, ద్రాక్షావల్లిని నేను అని యేసయ్య చెప్తున్నాడు.
నేను.
నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్తూ ఉన్నాడు. తీగలు మీరు అని చెప్తున్నాడు. తీగలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ ద్రాక్షవల్లి ఎక్కడి నుంచి వచ్చింది? వ్యవసాయకుడిని బట్టి వచ్చిందండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, అసలు నీ గుండె ధైర్యం ఏంటంటే నువ్వు జస్ట్ తీగవే. వ్యవసాయకుడు ఆయనే, విత్తనం విత్తేది ఆయనే, ద్రాక్షవల్లిని పెంచేది ఆయనే. ఆ ద్రాక్షవల్లి నుంచి వచ్చే తీగ మాత్రము మనం. మీ పక్క వాళ్ళతో చెప్పండి, వ్యవసాయకుడు ఎంత అందంగా ఉంటాడు, ద్రాక్షవల్లి ఎంత అందంగా ఉంటుంది. కానీ ఆ తీగకు వచ్చినటువంటి ద్రాక్ష గుత్తి ఉంటుంది చూడండి, అది నిజమైనటువంటి అందము ఆ తోటకి. మనం ఎంత మేకప్లు వేసుకున్నా ఏం ఉపయోగం అండి? మన ఫలాలను బట్టి మనకు విలువ ఉంటుంది, కానీ మనం ఎలా తయారయ్యామన్న దాని విలువ కాదండి. మనం ఎలా ఫలిస్తున్నామన్నదే విలువ. దేవుని విలువ ఎక్కడుందో తెలుసా అండి? నువ్వు ఫలించడంలో ఉంది. వ్యవసాయకుని యొక్క కష్టము, వ్యవసాయకుని యొక్క జ్ఞానము, వ్యవసాయకుని యొక్క సామర్థ్యము, వ్యవసాయకునిలో ఉన్న జీవము, ఆయన ఎప్పుడు సంతోషపడతాడు అంటే తీగవైన నీవు బహుగా ఫలించటం వలన ఆ వ్యవసాయకుడు మిక్కిలి ఘనత పొందుతాడు.